పహల్గామ్ ఉగ్రదాడిలో మృతి చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ మధుసూదన్ భౌతిక కాయం కావలికి చేరుకుంది. మధుసూదన్ భౌతిక కాయాన్ని చూసిన కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరు అవుతున్నారు. ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహిస్తున్నట్లు మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి వెల్లడించారు. ఏర్పాట్లను కావలి ఎమ్మెల్యే దగ్గుబాటి పర్యవేక్షిస్తున్నారు. అంతకుముందు చెన్నై ఎయిర్పోర్ట్లో మధుసూదన్ భౌతిక కాయానికి అధికారులు, ప్రముఖులు నివాళులర్పించారు. పహల్గామ్ ఉగ్రదాడిలో మృతి చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ మధుసూదన్ భౌతిక కాయం కావలికి చేరుకుంది. మధుసూదన్ భౌతిక కాయాన్ని చూసిన కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరు అవుతున్నారు. ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహిస్తున్నట్లు మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, నారాయణ వెల్లడించారు. ఏర్పాట్లను కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి పర్యవేక్షిస్తున్నారు. అంతకుముందు చెన్నై ఎయిర్పోర్ట్లో మధుసూదన్ భౌతిక కాయానికి అధికారులు, ప్రముఖులు నివాళులర్పించారు.
అమర్ రహే మధుసూదన్, అమర్ రహే మధుసూదన్, అమర్ రహే మధుసూదన్, అమర్ రహే.
పహల్గామ్ ఉగ్రదాడిలో మృతి చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ మధుసూదన్ భౌతిక కాయం కావలికి చేరుకుంది. మధుసూదన్ భౌతిక కాయాన్ని చూసిన కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరు అవుతున్నారు. ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహిస్తున్నట్లు మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, నారాయణ వెల్లడించారు. ఏర్పాట్లను కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి పర్యవేక్షిస్తున్నారు. అంతకుముందు చెన్నై ఎయిర్పోర్ట్లో మధుసూదన్ భౌతిక కాయానికి అధికారులు, ప్రముఖులు నివాళులర్పించారు.
సమాచారం అందిస్తారు. చరిత్, పహల్గామ్ ఉగ్రదాడిలో మృతి చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ మధుసూదన్ భౌతిక కాయం కావలికి చేరుకుంది. డీటెయిల్స్ ఏంటి?
Thank you Anil. ఏదైతే పహల్గావ్ దాడిలో మృతి చెందినటువంటి ఆ, మధుసూదన్ భౌతిక కాయం తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో చెన్నై ఎయిర్పోర్ట్ కు చేరుకుంది. ఇక్కడ నుంచి జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు స్థానిక ఎంఆర్ఓ ఆ చెన్నై ఎయిర్పోర్ట్ కు వెళ్లి ఆయన యొక్క మృతదేహాన్ని రిసీవ్ చేసుకుని ఆ, తొమ్మిది గంటల ప్రాంతంలో ఎనిమిదిన్నర తొమ్మిది గంటల ప్రాంతంలో కావలికి తీసుకొచ్చారు. అయితే ఒక్కసారిగా ఆ మృతదేహం ఆ ప్రాంతానికి రావడంతో అందరూ కూడా శోక సముద్రంలో మునిగిపోయారు. ఏదైతే ఇక్కడ ఒక అత్యంత విషాదకరమైనటువంటి ఘటన, ఏదైతే మధుసూదన్ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో తిరుపాలు పద్మజ, వాళ్ళకి రాత్రి చాలా లేట్ నైట్ తర్వాత విషయాన్ని చెప్పారు. అయితే అప్పటి నుంచి కూడా వారు ఎంతో దుఃఖంతో అయితే మాత్రం కుంగిపోతున్నటువంటి పరిస్థితి. పెట్ట కొడుకు కళ్ళ ముందు కూలిపోయాడని తెలిసిన తర్వాత వాళ్ళ బాధ వర్ణనాతీతం. అక్కడికి మృతదేహాన్ని తీసుకొచ్చిన తర్వాత పూర్తిగా కూడా ఆ కుటుంబ సభ్యులందరూ కూడా ఒక్కసారి అరణ్య రోదనతో ఆ ప్రాంతం ఒక్కసారి భీతిల్లినటువంటి పరిస్థితి ఏర్పడింది. అయితే ఏదైతే జరిగినటువంటి దుర్ఘటనని వారికి ధైర్యాన్ని ఇస్తూ ప్రభుత్వ తరపున ఆ అంత్యక్రియలు నిర్వహించేందుకు, అలాగే ప్రభుత్వ తరపున సహాయం చేసేందుకు కూడా ఆ ప్రభుత్వం అన్ని విధాలుగా చర్యలు చేపడుతుంది. నిన్నటి నుంచి కూడా ఆ ప్రాంతాన్ని పోలీసులు ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకునింది. ఈ రోజు లాంఛనాలతో మధుసూదన్ అంత్యక్రియలు నిర్వహిస్తారు. ఈ కార్యక్రమానికి జిల్లా మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, పొంగూరు నారాయణ హాజరవుతున్నట్లు మనకు సమాచారం ఉంది. అలాగే ఈ కార్యక్రమాలంతా కూడా స్థానిక ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పర్యవేక్షిస్తున్నారు. పూర్తిగా కూడా ఈ జరిగినటువంటి ఘటన పట్ల అయితే మాత్రం కావలి ప్రాంతం, కావలి ఎంటైర్ కావలి పట్టణంలోని తండోపతండాలుగా ప్రజలు చివరి చూపు చూసేందుకు, మధుసూదన్ చివరి చూపు చూసేందుకు అయితే మాత్రం పెద్ద ఎత్తున ఆయన నివాసం వద్దకు చేరుకున్న పరిస్థితి. ఇప్పటి వరకు ఎవరికీ తెలియనటువంటి మధుసూదన్ ఒక్కసారిగా కూడా ఆ దేశవ్యాప్తంగా కూడా ఈ మధుసూదన్ అనే పేరు మారుతమవుతున్న పరిస్థితి. అంటే ఈ రోజు ఏదైతే ఉగ్రవాదులు జరిపినటువంటి దాడి ఏదైతే ఉందో ఈ దాడికి నిరసనగా అయితే మాత్రం నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున నిరసనలు వినిపిస్తున్నాయి. నిరసన కొవ్వొత్తుల ర్యాలీలు నిర్వహిస్తున్నారు. అయితే ఈ రోజు జరిగేటటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో ఈ కార్యక్రమాన్ని మాత్రం ప్రభుత్వం లాంఛనప్రాయంగా అన్ని ప్రభుత్వ లాంఛనాలతో నిర్వహిస్తుంది. అయితే కుమార్తెకి పరీక్షలు పూర్తవడం, కుమార్తెని కొంత స్ట్రెస్ రిలీఫ్ చేసేందుకు ఆ కుటుంబం కాశ్మీర్ వెళ్లారు. ఆ అయితే ఆ కాశ్మీర్ లో జరిగినటువంటి ఆ ఘటన ఆ కుటుంబాన్ని మాత్రం ఒక్కసారిగా కూడా కుదేలు చేసిందనే చెప్పాలి. పండ్ల వ్యాపారం చేసుకుని జీవనం సాగించేటటువంటి తిరుపాలు కొడుకుని చాలా కష్టపడి చదివించాడు. కొడుకు ప్రయోజకుడయ్యి ఒక స్థిరపడిన తర్వాత ఇంకా కూడా తమకి చేతికి అందుబాటులోకి వస్తాడు అనుకున్నటువంటి క్రమంలో, అంటే కొద్ది రోజుల క్రితమే తండ్రికి బైపాస్ సర్జరీ చేయించాడు, తండ్రిని కూడా కొద్ది రోజుల్లో బెంగళూరుకి తీసుకోపోతాను అని కూడా రెండు మూడు రోజుల క్రితం చెప్పినట్టు కూడా మనకు సమాచారం అందుతుంది కుటుంబ సభ్యులు. ఇలాంటి సందర్భంలో మధుసూదన్ ఇక లేడు అనేటటువంటి వార్త ఆ కుటుంబాన్ని మాత్రం చిదిమేసిందనే చెప్పాలి. అయితే ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాలు ఎక్కడా కూడా ఆటంకం కలగకుండా ప్రజలను నియంత్రించేందుకు వస్తున్నటువంటి, అంటే చివరి చూపుగా మధుసూదన్ చూసేందుకు వస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆయన యొక్క భౌతిక కాయాన్ని అందుబాటులో కూడా ఉంచినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పాలని.
Right Cherry, thank you.